అందరికీ నమస్కారం. కౌమారుల బాగోగుల్ని కోరే మన ఈ ఛానల్లోని వీడియోస్ వీక్షించడానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ ఈ వీడియోస్ నేను రాసిన కౌమారామృత శతకం అనే పుస్తకంలోని కవితల్ని ఆధారం చేసుకొని వాటి భావాల్ని వివరిస్తూ, కవితల్ని వివరిస్తూ చేయడం జరిగింది. వాటిని కవితల పరంపరగా ప్రతి వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తూ సమర్పిస్తున్నాను. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, కౌమార వయసులో అంటే టీనేజ్లో పిల్లలకు తెలిసి తెలియని వయసులో చెడిపోతుంటారు. వాళ్ళు కొంతవరకైనా బాగుపడి, అట్లాగే నేను రాస్తున్న రాసిన ఈ కవితల్ని ఒక సాహిత్య సేవగా భావిస్తూ పెద్దలు, టీనేజర్స్ అందరూ కూడా ఆదరించాలని చెప్పేసి నా కోరిక. అందుకే ఇంత కష్టపడి ఇంత తాపత్రయంతో ఈ వీడియోస్ అన్ని చేస్తున్నాను. కాబట్టి పెద్దలు అందరు కూడా పెద్ద మనసుతో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి అందులోని భావాన్ని గ్రహించి కౌమారులకు, అంటే వాళ్ళకు తెలిసిన టీనేజర్స్కు, వాళ్ళ ఇంటిలోని వాళ్లకు అందరికీ కూడా వాళ్ళు కౌమారులు బాగుపడే విధంగా, వాళ్ళు చెడు మార్గంలో పయనించకుండా ఉండే విధంగా కృషి చేస్తారని చెప్పేసి నా కోరిక. ఇక తదుపరి కవితలోకి వెళ్దాం. ఈ టీనేజ్లోని ప్రారంభ దశ, మధ్య దశ గురించి చర్చించుకున్నాము. ఇక ఇప్పుడు ఆఖరి దశ, అంటే సెవెంటీన్ ఇయర్స్ కంప్లీట్ అయిపోయి ఇరవై సంవత్సరాలు వయసు వచ్చే వరకు ఉండే దశ అన్నమాట. అందులో ఏ విధంగా ఉంటుంది ఇలా మానసిక పరిస్థితి, శారీరక పరిస్థితి, దాని గురించి చర్చిద్దాం. అందులోని మొదటి పద్యం, పద్యం అంటే వచన కవిత. ఆఖరు దశ ఆరంభం పద్దెనిమిదిలోనే, ఆఖరు దశ ఆరంభం పద్దెనిమిదిలోనే, కౌమారం అంతరించు ఇరువది నిండగానే, కౌమారం అంతరించు ఇరువది నిండగానే, శారీరక దారుఢ్యం సంపూర్ణ సౌష్ఠవం, శారీరక దారుఢ్యం సంపూర్ణ సౌష్ఠవం, మనసు స్థిమిత పడుతున్న వయసు ఉరకలేస్తుంది అమృతపుత్ర. మనసు స్థిమిత పడుతున్న వయసు ఉరకలేస్తుంది అమృతపుత్ర. దీని భావం ఏంటంటే, ఆఖరి దశ పద్దెనిమిది సంవత్సరాల వయసు నుండి ఇరవై సంవత్సరాలు నిండే వరకు ఉంటుంది. ఈ దశలో శరీరం బలంగా దృఢంగా మారుతుంది. వయసు పెరిగే కొద్దీ మనసు స్థిమితంగా ఉంటుంది. దీని గురించి చర్చిద్దాము. ఆ లోపల ఇంకో పద్యానికి వెళ్దాం. దీని దీని పర్యవసానం, దీని తర్వాత ఏం ఏం జరుగుతుందని చెప్పేసి.
వయసుతోని వచ్చు కోరికలను అదిమి పట్టుకున్నా, వయసుతోని వచ్చు కోరికలను అదిమి పట్టుకున్నా, మాదక ద్రవ్యం వైపుకు మనసు లాగుతుంటుంది, మాదక ద్రవ్యం వైపు మనసు లాగుతుంటుంది. ఈ వయసున వాడకం శృతి తప్పక మునిపే, ఈ వయసున వాడకం శృతి తప్పక మునిపే, స్వచ్ఛందంగా మాని సచ్చీలురు కావాలి అమృతపుత్ర, స్వచ్ఛందంగా మాని సచ్చీలురు కావాలి అమృతపుత్ర. దీని భావం ఏంటంటే, వయసు పెరుగుతుంటే కోరికలు గుర్రాలు అవుతుంటాయి, మత్తు పదార్థాల వైపు పరుగులు తీయాలని చూస్తుంటాయి. కానీ శృతి గతి తప్పకుండా కళ్ళెం ఒడిసి పట్టుకున్న వాడే సచ్చీలుడవుతారు. ఇక ఈ రెండు పద్యాల గురించి చర్చలో అంటే ప్రారంభ దశ, మధ్య దశలో హార్మోన్లు కొంచెం అప్పుడప్పుడే ఉత్పత్తి అవుతుంటాయి కాబట్టి ఇంబ్యాలెన్స్లో ఉండి చాలా అవకతవకలకు, కొట్లాటలకు, ఒక స్ట్రెస్కు ఈ కౌమారులు గురవుతుంటారు. ఎప్పుడైతే పద్దెనిమిదవ సంవత్సరం ప్రారంభమవుతుందో వాళ్ళలో ఈ హార్మోన్ల సమతుల్యత కొంచెం బాగుపడుతుంది, బ్యాలెన్స్గా కావడం ప్రారంభమవుతుందన్నమాట. అటువంటప్పుడు మానసికంగా కొంచెం సౌఖ్యంగా ఉంటారు, కొంచెం ప్రశాంతంగా మారే అవకాశం ఉంది. అయితే అప్పుడే బాయ్స్కు టెస్టోస్టిరాన్ హార్మోన్లు ఉత్పత్తి అయ్యి వాళ్ళలో పురుష లక్షణాలన్నీ ప్రస్ఫుటంగా కనిపిస్తాయి. అంటే మీసాలు గడ్డలు రావడం, గొంతు మగవారి గొంతులాగా కొంచెం మొరటుగా మారడం, శారీరకంగా దారుఢ్యంగా మారడం, అట్లాగే మనసు కొంచెం స్థిమితపడి ప్రశాంతంగా మారడం. At the same time opposite gender అంటే టీనేజ్ బాలికల వైపు కొంచెం మనసు లాగుతుండడం, ఆకర్షణ మీరు ఎక్కువ కావడం, ఇటువంటి జరుగుతూ ఉంటాయి. అట్లాగే బాలికల్లో ఈస్ట్రోజన్ ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి బాలికల్లో స్త్రీకి ఉండవలసిన లక్షణాలు అంటే శరీర భాగాలు అభివృద్ధి చెందడం, అందచందాలు మెరుగుపడడం, ఇంకా వాళ్ళు వాళ్ళ అలంకరణ కోసం ఎక్కువ సమయం కేటాయించడం, అద్దం ముందే ఎక్కువసేపు ఉంటూ తమ అందాన్ని ఇంకా మెరుగుపరుచుకోవడం, అట్లాగే ఆపోజిట్ జెండర్ వైపు కూడా ఆకర్షితులయ్యే అవకాశాలు ఉంటాయి. ఈ మార్పులు జరుగుతూ ఇంకా హార్మోన్లు కూడా కొంచెం బ్యాలెన్స్లోకి వస్తాయి కాబట్టి వాళ్ళ లోపల కొంచెం ప్రశాంతత నెలకొంటుంది. అదే సమయంలో వాళ్ళ మనసులు కొంచెం ఎక్కువ ఆకర్షణ ఉండే విషయాల వైపు మరలుతుంటాయి.
అటువంటప్పుడు ఈ మనకు ఈ పద్యంలో ఏం చెప్పారంటే, వయసుతోని కొన్ని కోరికలు వస్తుంటాయి, వాటిని అదిమి పట్టుకోవాలి. అంటే స్త్రీల వైపు పురుషులు, పురుషుల వైపు స్త్రీలు ఆకర్షితులవుతారు. అది ఆకర్షితులయ్యే సమయం కాదు, వాళ్ళు ప్రేమ పేరుతో దగ్గర అయ్యే తరుణం కాదు. కాబట్టి వాళ్ళ వాళ్ళు కొంచెం మనసును దిటు చేసుకొని ఒకటి కాకుండా చాలా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అట్లాగే ఇంకా ఈ కౌమార పిల్లల మగపిల్లలకు కొందరు ఫ్రెండ్స్ కలుస్తుంటారు, కొందరు దగ్గర రిలేటివ్స్ కలుస్తుంటారు. వాళ్ళకు పొగ త్రాగడం లేదా ఆ బీర్లు అటువంటి మందులు తాగడం అటువంటి అలవాట్ల నుండి వీళ్ళని కూడా ఆ రొంపిలోకి దింపడానికి ప్రయత్నిస్తుంటారు. అవి కొంచెం ఆకర్షణగా ఉంటాయి కాబట్టి వీళ్ళు కూడా అటువైపు మొగ్గు చూపడానికి ప్రయత్నిస్తుంటారు. అప్పుడు తమను తాము సంభాళించుకొని అటువంటి దురలవాట్ల వైపు పోకుండా సంభాళించుకోవాలి. ఇక వీటన్నిటికీ లొంగిపోయి ఆ దురలవాట్లకు బానిసలుగా కాకముందే ఏ అప్పుడు తెలుసు తెలియకు రుచి చూసినా కూడా వాటిని అంతటితోనే వదిలిపెట్టేసి వాటికి బానిసలుగా కాకుండా వాటిని దూరం పెట్టేసిన వాళ్ళే సచ్చీలురుగా ముందుకొస్తారు. వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది, వాళ్ళ కౌమారం విజయవంతంగా ముగించే అవకాశం ఉంటుంది. కాబట్టి పద్దెనిమిది నుంచి ఇరవై ఏళ్ళ వయసు ఏదైతే ఉందో అది అత్యంత కీలకమైంది. ఆ తర్వాత వచ్చే యవ్వనమే కాబట్టి దానికి బేస్మెంట్, ఒక పునాది, ఈ ఈ ఆఖరి దశనే మంచి పునాది కాబట్టి పునాదిని గట్టిగా వేసుకొని పిల్లలందరూ కూడా ఒక మంచి భవిష్యత్తు కోసం ప్రయత్ని ప్రయత్నిస్తుండాలి. పెద్దలు కూడా వాళ్ళకి ఎప్పటికప్పుడు గైడెన్స్ ఇస్తూ ఉండాలి. ఇది ఈ వీడియోలోని నేను చెప్పాల్సిన విషయం. ఇక ఈ వీడియోను అందరూ సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే రాబోయే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ వస్తాయి, అన్నీ చూడొచ్చు, పిల్లలకు గైడెన్స్ ఇవ్వచ్చు, తల్లిదండ్రులు పెద్దలు వాళ్ళు కూడా గైడెన్స్ పొందొచ్చు. అట్లాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఉంటాను, నమస్తే.